ఎందుకంటే వారికి జీతాలు పెంచుతామని చెప్పి అసలు జీతాలే ఇవ్వకుండా పోయినసారి ఎలక్షన్ కోడ్ అప్పుడు ఏప్రిల్, మే, జూన్ ఆ 3 నెలలకు జీతాలు ఎగ్గొట్టారు. మళ్ళీ ఈ సంవత్సరం 2025 సంవత్సరం జనవరి నుంచి ఆగస్ట్ ఎండింగ్ వచ్చింది. ఈ యొక్క 8 నెలలు, అవి ఒక 3 నెలలు, 11 నెలల జీతాలనే ఎగ్గొట్టినారు. ఎప్పుడు ఇస్తారో కూడా చెప్పట్లా, అసలు ఇస్తామా ఇవ్వమా కూడా చెప్పట్లా. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఇది మైనార్టీ సోదరుల ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి విషయం. ఎందుకంటే వారందరూ కూడా పవిత్రంగా భావించేటువంటి ఆ ఇమాం మౌజన్లకు సంబంధించి ఇస్తున్నటువంటి ఒక గౌరవ వేతనాన్ని కూడా అవమానకర రీతిలో వారందరికీ కూడా నిలిపివేస్తున్నటువంటి పరిస్థితుల్లో తప్పకుండా అందరూ కూడా ముందుకు వచ్చి వారికి ఏదైతే గౌరవ వేతనం ఇంతకుముందు ఏదైతే ప్రభుత్వం పెంచిస్తామని చెప్పిందో ఆ విధంగా వారికి అందరికీ కూడా అందించాలని చెప్పి అందరం కూడా కోరుకుంటా ఉన్నాం. దీనికి సంబంధించి జిల్లా స్థాయిలో అందరూ కూడా మైనార్టీ సోదరులు కానీ ఇమాం మౌజన్లు కానీ అందరూ కూడా హాజరు కావాలని కలెక్టరేట్లో స్పందన కార్యక్రమంలో కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడంతో పాటు ఆ మెమోరాండంని రాష్ట్ర ప్రభుత్వానికి పంపించేలాగా మనం కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేయడం, ఆ తర్వాత బయట వచ్చిన తర్వాత నిరసనగా అందరూ కూడా కలెక్టర్ ఆఫీస్ బయట ప్రెస్ను అడ్రస్ చేయడం కానీ అక్కడ వారందరూ కూడా మాట్లాడడం కూడా ప్రభుత్వానికి వారి యొక్క రిక్వెస్ట్ని తెలియచేయడం కూడా జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఇది నెల్లూరు సిటీ నియోజకవర్గంలో జరుగుతున్నప్పటికీ కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నాయకులు కానీ అందరూ కూడా ఇమాం మౌజన్లను ఎంతమందిని వీలైతే అంతమందిని వారికి సంబంధించినటువంటి ఈ ఇష్యూని ప్రభుత్వానికి తీసుకెళ్లే క్రమంలో మనమందరం కలిసి పోరాడదామని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
11 నెలల నుంచి ఇమాం మౌజన్లకి ఒక్క రూపాయి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు ఇవ్వటం లేదంటే మైనార్టీస్ కి బీజేపీతో కలిసి ఉంది కాబట్టి బీజేపీ సంతోషం పడిచేదానికి మైనార్టీస్ కి మోసం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. కానీ రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడుకి ఖచ్చితంగా మైనార్టీస్ అందరూ కలిసి ఒక్కసారి బుద్ధి చూపిస్తే ఇంకోసారి ఇటువంటి పనులు చేయడు. ఇప్పటికే వయసు అయిపోయింది చంద్రబాబు నాయుడుకి, బుద్ధి ఎప్పుడు వస్తుందో తెలియదు. పోయినసారి కూడా హజ్ యాత్రలకు పోయేటప్పుడు మైనార్టీస్ కి మా జగన్ అన్న ప్రభుత్వం ఉన్నప్పుడు 82,000 రూపాయలు అకౌంట్లు వేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అన్ని మోసాలు చేస్తున్నాడు, ఒక్కటి కూడా పథకాలు ఇవ్వటంలే. అందుకని చెప్పి రేపు ఉదయాన్నే 10 గంటలకి కలెక్టర్ ఆఫీస్ దగ్గర మైనార్టీస్ అందరూ కలిసి, ఇమాములు, మౌజాన్లు, పెద్దోళ్ళు అందరూ కలిసి చంద్రశేఖర్ అన్న ఆధ్వర్యంలో అందరం కలిసి కలెక్టర్ గారికి పోయి కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇచ్చి వస్తాము.
ఈరోజు గతంలో జగనన్న నెల అవ్వంగానే అకౌంట్లో పడే పరిస్థితి. ఈరోజు 11 నెలలు ఆ ఇమాములు మౌజన్లు ఆ వచ్చే జీతం మీద వాళ్ళ కుటుంబాలు నడిపించుకునే పరిస్థితి ఉంటుంది. అటువంటిది మీరు ఈరోజు అటు వాళ్ళ జీతాలే ఆపారంటే సామాన్యమైన ప్రజలకు ఏం మీరు చేస్తారనేసి నేను చెప్పదలుచుకుంటున్నా. అదే విధంగా ఈరోజు మైనారిటీలకి పోస్టులు ఇచ్చిన, అది ఎమ్మెల్సీ కానివ్వండి, అది ఎమ్మెల్యే పోస్టులు కానివ్వండి, అది మేయర్ పోస్టులు కానివ్వండి, డిప్యూటీ మేయర్ పోస్టులు కానివ్వండి, కార్పొరేషన్ చైర్మన్లు కానివ్వండి, డైరెక్టర్లు కానివ్వండి, ఒక్క దేశంలోనే చరిత్ర ఉండే నాయకుడు ఒక జగనన్న తప్ప ఏ ఒక్కరి లేదని చెప్పదలుచుకుంటున్నా. అదే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్న ఓ నలుగురు ముస్లింలకి తప్ప మిగతా ఎవరికి ఏమి చేయలేదు. వాళ్ళని కూడా పవర్స్ ఇయ్యని పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు.